నమస్కారం అండి. నా పేరు G Daniel Kumar, Assistant Public Prosecutor, fifteen sessioncourt, Hyderabad. నా కోర్టులో ఎక్కువ భార్యాభర్తల కేసులు నడుస్తాయండి. భార్యాభర్తలు కొట్లాడుకున్న కేసెస్ నడుస్తూ ఉంటాయి. అంటే వైఫ్ వచ్చేసి భర్త మీద, అత్తమామల మీద, ఆడపడుచుల మీద, మరుదుల మీద, బావాల మీద, ఇట్లాగా ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద కేసెస్ జనరల్గా పెడతా ఉంటారు. అట్లాంటి కేసెస్ అన్నీ ఎక్కడ పెడతారు? తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు. ఏమని? నా భర్త నన్ను టార్చర్ పెట్టాడు, హెరాస్మెంట్ చేశాడు, ఇంత కట్నం తీసుకున్నాడు, నన్ను మంచిగా చూసుకోవట్లేదు, మా అత్తమామలు మంచిగా చూసుకోవట్లేదు, భయంకరమైనటువంటి టార్చర్ అనిపిస్తున్నాను నేను అని చెప్పేసి అతని మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతారు. పోలీసులు ఏం చేస్తారు? కేసెస్ రిజిస్టర్ చేసిన తర్వాత కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి అందరి స్టేట్మెంట్లు రికార్డ్ చేసి నిజంగానే హెరాస్మెంట్ ఉంది, భర్త, అత్తమామలు, ఆడపడుచులు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈమెని టార్చర్ పెట్టారు, హెరాస్మెంట్ చేశారు అని ఒకవేళ పోలీసులు నమ్మితే ఆ ఇన్వెస్టిగేషన్ చేసిన ఆఫీసరు కోర్టులో ఛార్జ్ షీట్ వేస్తారు. వాళ్ళందరి మీద ఛార్జ్ షీట్ వేస్తారు. ఛార్జ్ షీట్ వేసిన తర్వాత కోర్టులోకి కేసెస్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు Public Prosecutor రోల్ స్టార్ట్ అవుతుంది. కోర్టులో Public Prosecutor రోల్ ఎవరి తరపున? జనరల్గా కేసు పెట్టినటువంటి విక్టిమ్ తరపున Public Prosecutor వాదిస్తారు. అదే హస్బెండ్ ఎవరి తరపు హస్బెండ్ తరపున ఒక ప్రైవేట్ లాయర్ని పెట్టుకుంటారు వాళ్ళు. మరి మేమైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ విక్టిమ్ తరపున వాదించాలి కాబట్టి వాళ్ళు మా దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలన్నీ చెప్తారు. సార్, నా భర్త ఇలా టార్చర్ పెట్టాడు, మా అత్తమామలు ఇలా టార్చర్ పెట్టారు, మా ఆడపడుచులు, మరుదులు, బావలు అందరూ ఈ విధంగా టార్చర్ పెట్టారు సార్. మేము మా ఫాదరు మదరు ఎన్నో లక్షలు అప్పులు చేసి కోర్టులకి అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్ళి చేసిన తర్వాత ఈ విధంగా మమ్మల్ని సరిగ్గా చూసుకోకుండా టార్చర్ పెట్టడం వలన మేము ఈరోజు పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది సార్ అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. మరి అయితే నీ భర్తకి నీ భర్త అత్తమామలు, ఆడపడుచులు, మరుదులు, బావలు టార్చర్లు పెట్టడం వలన కోర్టు వరకు కేసు వచ్చింది కదా, మరి కోర్టులో ఏం న్యాయం జరుగుతుంది అని అంటే కోర్టులో న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎప్పుడు? కొంతకాలం వెయిట్ చేయాలి. కొంతకాలం అంటే ఇప్పుడు కేసు పెట్టినటువంటి నెల రోజులకో, సంవత్సరానికో, రెండు సంవత్సరాలకో, మూడు సంవత్సరాలకో కేసు అయిపోతుంది, నీకు న్యాయం జరుగుతుందని మాత్రం మేము చెప్పలేము. తప్పనిసరిగా నువ్వు కొన్ని సంవత్సరాలు అనేది వెయిట్ చేయాలి. ఎందుకని అంటే పాత కేసెస్ ఉంటాయి.
హైకోర్టు కానీ కింది కోర్టులు కానీ ఏ కోర్టులైనా సరే ముందు పాత కేసులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కొత్త కేసులు అన్నింటికి కూడా లాంగ్ డేట్లు వేస్తూ ఉంటారు. కాబట్టి వెంటనే పరిష్కరించబడదు ఒక కేసుని. మీ కోర్టులోకి వచ్చిన తర్వాత కొంతకాలం వెయిట్ చేసిన తర్వాత మీ సాక్ష్యాలన్నీ తీసుకున్న తర్వాత చివరగా మరి వాళ్ళకి, నీ భర్తకి, అత్తమామలకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పనిష్మెంట్ పడుతుందా అని అడిగితే నేను పడుతుందని గ్యారంటీ చెప్పలేను, అలా పడదని కూడా చెప్పలేను. ఇదంతా కూడా ఈ చట్టంలో ఉన్నటువంటి ఆ యొక్క సాక్ష్యాల మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు పెట్టే సాక్ష్యాలు ఏదైతే పెర్ఫెక్ట్గా పెడతావో అట్లాంటి సాక్ష్యాల మీద ఆధారపడి కేసెస్ ఉంటాయి. అయితే మరి చివరగా పనిష్మెంట్ పడుతుంది, పడింది అనుకో, ఎన్ని సంవత్సరాలు వేస్తారు? సంవత్సరం వేస్తారా, రెండు సంవత్సరాలు వేస్తారా, మూడు సంవత్సరాలు వేస్తారా? ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ భార్యాభర్తల కేసుల్లో కేవలం మూడు సంవత్సరాల వరకు మాత్రమే పనిష్మెంట్ వేసే అవకాశం ఉంటుంది. అంటే నెల రోజులు వేయచ్చు, మూడు నెలలు వేయచ్చు, ఆరు నెలలు వేయచ్చు, సంవత్సరం వేయచ్చు, అట్లాగా మూడు సంవత్సరాల వరకు వేసే అవకాశం ఉంటుంది. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ మరి పనిష్మెంట్ పడుతుందా సార్ అని అంటే మేమైతే గ్యారంటీ అలా ఇవ్వలేము. ప్యూర్లీ ఎవిడెన్స్ని ఆధారం చేసుకుని, మీ యొక్క సాక్ష్యాలని ఆధారం చేసుకుని మీరు మంచిగా చెప్తే అప్పుడు జడ్జి గారు అది నమ్మితే అప్పుడు వాళ్ళకి పనిష్మెంట్ పడుతుంది. అప్పటి వరకు మేము ఏ గ్యారంటీ ఇవ్వలేము. మరి ఏంటి సార్ ఇన్ని సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరగడం వల్ల మాకు ఏం ఉపయోగం అని చెప్పేసి మీరు మమ్మల్ని అడగచ్చు. ఏం ఉపయోగం అనేది మీరు ముందుగా నిర్ణయించుకోవాలి. కోర్టు వరకు వచ్చేసింది, పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది ఇష్యూ, తర్వాత కోర్టు వరకు వచ్చింది ఇష్యూ అన్నాక ఇంకా మేమేం చేయగలుగుతాము? తప్పనిసరిగా మా డ్యూటీ ఏంటనంటే మీ తరపున మేము చక్కగా మీతో సాక్ష్యాలు చెప్పించాలి. మిమ్మల్ని ఎవరైతే హెరాస్మెంట్ చేశారో మీ హస్బెండ్, మీ అత్తమామలు, వాళ్ళందరూ హెరాస్మెంట్ చేసిన వాళ్ళని, టార్చర్ పెట్టిన వాళ్ళని పనిష్మెంట్ పడేటట్టుగా చేయటమే మా బాధ్యత. ఆ విధంగా చేయటానికి మేము ఎన్నో చట్టాలు చదువుతాం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ చూస్తాం, హైకోర్టు జడ్జిమెంట్స్ చూస్తాం, అదేవిధంగా ఎన్నో యాక్ట్లు చదువుతాం. చదివిన తర్వాత మీ దగ్గర నుంచి మేము ఎవిడెన్స్ హై కోర్టులో చెప్పిస్తాం. ఆ విధంగా చెప్పిన తర్వాత చివరగా వాళ్ళకి పనిష్మెంట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ భార్యాభర్తల కేసుల్లో నా యొక్క సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే మీకు, మీరు రాజీ పడి త్వరగా మీ సమస్యను పరిష్కరించుకుని సెటిల్మెంట్ చేసుకుని చక్కగా మీ యొక్క లైఫ్ని మీరు మళ్ళీ చూసుకోవడం మంచిది. కలిసి బ్రతకాలి అనుకున్నప్పుడు కలిసి బ్రతకండి, లేదు విడిపోవాలనుకున్నప్పుడు చక్కగా విడాకులు తీసుకుని విడిపోండి. విడిపోయి మీ యొక్క మీ జీవితాలనే చక్కగా ముందుకు కొనసాగించండి.
దీనివలన ఎంత సమయం సేవ్ అవుతుంది తెలుసా? మనీ సేవ్ అవుతుంది మీకు. సమయం, మనీ, తర్వాత మీ హెల్త్ ముఖ్యం. హెల్త్ పాడైపోవడం వలన ఏమి సాధిస్తారు? అందుకని హెల్త్ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మెంటల్గా చాలా ప్రెషర్ ఉంటుంది, మీకుంటుంది, తల్లిదండ్రులకు ఉంటుంది, మీ ప్రక్కన ఉన్నటువంటి మీ రక్త సంబంధాలకు ఉంటుంది మెంటల్ టెన్షను. కోర్టుల చుట్టూ తిరగాలంటే అదొక ఒక విధమైనటువంటి ఇన్సల్ట్ ఫీలింగ్. మేము ఎప్పుడు కోర్టులకు రాలేదు సార్, ఎప్పుడు పోలీస్ స్టేషన్ ముఖం చూడలేదు సార్ అనేసి ఎంతోమంది చెప్తూ ఉంటారు. ఇట్లాంటి పరిస్థితులు మీరు ఎదురు మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవ వచ్చినప్పుడు మీ దగ్గరే పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి.
For more interesting videos, please like, share and subscribe to our channel. Thank you.